స్వాగతం హైడ్రా కమిషనర్ రంగనాథి ఇంటికి భద్రత తెలంగాణ ప్రభుత్వం ఇటీవల కొత్తగా ఏర్పాటు చేసిన హైడ్రా హైదరాబాద్ రిజిస్టర్ అండ్ అసెట్స్ మానిటరింగ్ అండ్ ప్రొటెక్షన్ పేను సంచలనంగా మారింది జిహెచ్ఎంసీ పరిధిలో వివిధ చెరువులను నాళాలను కుంటలను ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారిపై హైడ్రాన్ని చూపిస్తుంది పట్టించుకోకుండా హైడ్రా ముందుకు సాగుతుంది ఈ క్రమంలో పలువురు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటికి భద్రత పెంచింది మదరనగర్ నగర్లో ఉన్న కమిషనర్ ఇంటి దగ్గర భద్రతను కట్టుదిట్టం చేసింది ఇందులో భాగంగా కమిషనర్ రంగనాథ్ నివాసం దగ్గర పోస్ట్ ఏర్పాటు చేసినట్లు తెలుస్తోంది కాగా నగరంలో ఇటీవల హైడ్రా పేరుతో అక్రమ కట్టడాల కూల్చివేతలు చేపట్టిన నేపథ్యంలో హైడ్రా కమిషనర్గా ఉన్న రంగనాథ్కు ముప్పు పొచ్చి ఉండడంతో ప్రభుత్వం ఈ భద్రత ఏర్పాటు చేసినట్లు చెబుతున్నారు